ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS news.
ఈరోజు ఒక కాన్ఫిడెన్షియల్ అండ్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద మన టౌన్ ఎస్ఐ గారు ఈ రాబడిన సమాచారం మీద ఈరోజు ఉదయం 8 గంటల ప్రాంతంలో మన ద్రాక్షారాంపూర్ రోడ్డు హెచ్పి గ్యాస్ గోడౌన్ దగ్గర వెహికల్ చెక్కింగ్ అన్నది చేస్తుండగా అనుమానాస్పదంగా ఉన్న నలుగురు వ్యక్తుల్ని ఆల్రెడీ మా అందులో ఇద్దరి మీద సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయి. సలాది ఉదయ్ సుధీర్ అన్న అతను మీద సస్పెక్ట్ షీట్ ఉంది. అలాగే 2 పెమ్మిరెడ్డి బాల వెంకట్ ఇరియాస్ బాల, అతని మీద కూడా మన రామచంద్రాపురంలో సస్పెక్ట్ షీట్ ఉంది. అదేవిధంగా ఆముదాల దాసు నాగబాబు అన్న అతను, తర్వాత అతని మీద కూడా ఒక థెఫ్ట్ కేసు ఉంది. కొప్పిశెట్టి దిలీప్, ఇతని మీద ఒక యారక్ కేసు ఉంది. అంటే వీళ్ళకి నేర చరిత్ర యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది. వీళ్ళు 2 బైక్స్ మీద వస్తుంటే అనుమానాస్పద పరిస్థితుల్లో మా ఎస్ఐ గారు వాళ్ళ టీం తోటి ఇంటర్సెప్ట్ చేయటం జరిగింది. ఇంటర్సెప్ట్ చేసిన తర్వాత వాళ్ళు దగ్గర నుంచి సుమారు ఒక 17 మోటార్ సైకిల్ని వాళ్ళ దగ్గర నుంచి మేము స్వాధీనం వాళ్ళ ఇళ్ల దగ్గర అయి పెట్టారు. ఆ దగ్గర నుంచి స్వాధీనం చేసుకుంటాం జరిగింది. ఇవి 8 పోలీస్ స్టేషన్ పరిధిలో వీళ్ళు నేరాలు చేయటం జరిగింది. రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ పరిధి, అలాగే అక్కడ 5 బళ్ళు, ద్రాక్షారామంలో 1, పామర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 2, రాయవరంలో 1, అంగరలో 2, మండపేట టౌన్లో 2, సామర్లకోటలో 1, అలాగే యానాంలో 3, మొత్తం 8 పోలీస్ స్టేషన్ పరిధిలో 17 వెహికల్స్ని వీళ్ళు థెఫ్ట్ చేయటం జరిగింది. దాని మీద మేము రికవరీ అన్నది చేయటం జరిగింది. ఇవన్నీ కూడా ఇంచుమించు ఒక 11 to 12 lakhs worth of vehicles అన్నమాట. ఎందుకంటే నేరం ఇక్కడ మాకు లాస్ట్ వీక్ రామచంద్రాపురం చర్చి రోడ్లో ఒక బైక్ థెఫ్ట్ జరగటంతో దాని మీద మా ఎస్పీ గారు యొక్క సూచనల మీద, అదేవిధంగా మా అడిషనల్ ఎస్పీ గారి యొక్క వారి పర్యవేక్షణలో ఈరోజు నేను, అదేవిధంగా మా ఇన్స్పెక్టర్ గారు వాళ్ళు, అలాగే ఈయన మన ఎస్ఐ గారు కొన్ని టీమ్స్ కింద, స్పెషల్ టీమ్స్ కింద ఫామ్ చేసి తిరుగుతున్నారన్నమాట. తిరుగుతుంటే కనుక ఈ వెహికల్ చెకింగ్లో ఈ వీళ్ళ మీద మనం దొరకటం జరిగింది. ఇదేంటంటే కనుక వీళ్ళ మీద ఈ నేను చెప్పిన ఈ సలాది ఉదయ్ సుధీర్ సాయి సుధీర్ అన్న అతని మీద సస్పెక్ట్ షీట్లో 7 మోటార్ సైకిల్ కేసులు గతంలో ఉండి ఇప్పుడు అతను ట్రయల్ ఫేస్ చేస్తున్నాడు. అదేవిధంగా పెమ్మిరెడ్డి బాల వెంకట అన్న అతని మీద కూడా సస్పెక్ట్ షీట్ ఈ పోలీస్ స్టేషన్లో ఉండి 23 బైక్ అఫెన్స్ల మీద అతను కోర్టు ట్రయల్ ఫేస్ చేస్తున్నాడు. ఇతను ఏం చేశాడంటే వీళ్ళు మరి సీనియర్ జూనియర్ కాంబినేషన్లో, అంటే గురువులు శిష్యులు, మరి ఆ డెఫినేషన్ మరి వీళ్ళకి వాడటం అన్నది కరెక్ట్ కాదు. కానీ సీనియర్ ఒక జూనియర్ అంటే ఈ సలాది సాయి సుధీర్ అన్న అతను ఎవరైతే సస్పెక్ట్ హోల్డర్ ఉన్నాడో అతను ఆముదాల నాగబాబు అన్న అతను అసిస్టెంట్ తీసుకుంటున్నాడు అనమాట. అదేవిధంగా ఇంకో అతను ఈ బాల వెంకట్ ఎలియాస్ బాలా అన్న అతను ఈ కొప్పిశెట్టి దిలీప్, ఇతను వీళ్ళిద్దరూ ఒక పార్టీ కింద మేము ఎలా అయితే నైట్ బీట్లకి ఇద్దరిద్దరు కానిస్టేబుల్స్ ఎలాగా పెడతామో వాళ్ళు కూడా అలాగే ఇద్దరిద్దరు కింద వెళ్ళి ఇవన్నీ చేస్తున్నారు. ఓవరాల్గా మీరు ఇవన్నీ అమ్మిన డబ్బుతోటి చెడు వ్యసనాలకు వీళ్ళు బానిసలు అవటంతో మళ్ళీ ఈవినింగ్ అయిన తర్వాత గ్యాదరింగ్. మొదటి ముగ్గురు కూడా రామచంద్రాపురం వాస్తవ్యులు, తర్వాత ఇంకొక అతనేమో చిన్న ద్వారపూడి ఈ దిలీప్ అన్న అతను. వీళ్ళు ఫ్రీక్వెంట్గా ఇలా కలుస్తూ వీళ్ళని నేరాలు చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళని ఈరోజు రికార్డెడ్గా, అదేవిధంగా ఈ యాజ్ పర్ లా ఏదైతే guidelines supreme court guidelines ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ ప్రకారం వీళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు న్యాయస్థానం ముందు వాళ్ళని ప్రవేశపెట్టడం అన్నది జరుగుతుంది. అదేవిధంగా న్యాయస్థానం యొక్క పర్మిషన్ తీసుకుని ఎవరైతే ఈ వాహన యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి త్రూ కోర్టు ద్వారా ఇమీడియట్గా వాళ్ళకి ఇస్తే దానివల్ల ఉపయోగం ఉంటుంది. లేదంటే కనుక వెహికల్స్ కొంచెం రస్ట్ పట్టేయటం అనేది జరుగుతుంది. కాబట్టి మేము కూడా మా వైపు నుంచి కూడా ఒక కోర్టుని అప్రోచ్ అయ్యి మేము రిక్వెస్ట్ చేసి వాళ్ళకి వచ్చేటట్టు చేద్దాం. ఈ విధంగా ఎప్పుడైతే ఈ రికవరీస్ అయినాయో వీళ్ళందరినీ కూడా మా హెడ్ కానిస్టేబుల్ దీంట్లో కె వీరబాబు అన్న ఆయన, ఈశ్వర్రావు అన్న ఆయన, కానిస్టేబుల్స్ సూరిబాబు, అనిల్ కుమార్ పోలయ్య, లోవరాజు వీళ్ళందరూ కూడా బాగా బెస్ట్ ఎఫర్ట్స్ చేస్తున్నందుకు మా ఎస్పీ గారు ఆయన శ్రీ కె శ్రీధర్ ఐపీఎస్ గారు, అలా విధంగా అడిషనల్ ఎస్పీ గారు కూడా వీళ్ళందరినీ అభినందించి వీళ్ళందరికీ కూడా మంచి కమెండేషన్ లెటర్స్ కానీ లేకపోతే కనుక ఈ గుడ్స్ ఎంట్రీ సర్వీస్ ఎంట్రీస్ కానీ ఇవ్వటానికి మేము ప్రపోజల్ పెడతాం. సారాలు కూడా వీళ్ళు బెస్ట్ ఎఫర్ట్స్ చేశారు కాబట్టి వీళ్ళందరినీ కూడా అభినందించడం అన్నది జరిగింది. పోతే ఈ మధ్య ఎక్కువ మళ్ళీ నైట్ అఫెన్సులు జరుగుతున్నాయి. పత్రికా ముఖం, మీడియా ముఖంగా చెప్పవలసింది ఏంటంటే కనుక, మా పోలీస్ డిపార్ట్మెంట్లో LHMS అనేది ఒక యాప్ ఉన్నది, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్. ఇది యాప్ ప్రతి వాళ్ళు కూడా మీరు ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎవరైనా సరే, పబ్లిక్ ఎవరైనా సరే వాళ్ళకి ఏదైనా పనులు ఉండి బయటికి వెళుతున్నప్పుడు ఆ LHMS ద్వారా మా రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్గా వాళ్ళకి కెమెరాస్ ఇన్స్టాల్ చేయటం, వాళ్ళ యొక్క మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చే వరకు, వాళ్ళు 3 రోజులైనా 4 రోజులైనా 5 రోజులైనా తిరిగి వచ్చినప్పుడు వరకు కూడా మేము వాళ్ళకి భరోసాగా ఎటువంటి నేరం కూడా జరగకుండా ఉండేటట్టు ఏర్పాట్లు చేయటం అనేది జరుగుతుంది. ఇదంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. దీన్ని అందరూ కూడా ప్రజలు ఇప్పుడు అంచెనిష్టూరం కంటే ఆదినిష్టూరం అనేది prevention is better than cure. కాబట్టి మీ అందరూ కూడా మీ తరపున నేను ప్రజలకు అప్పీల్ చేసేది ఏంటంటే కనుక, ఈ LHMS అన్నదాన్ని మీరు అందరూ కూడా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. మీ మొబైల్లోనే మీరు ఎక్కడి నుంచి అయినా సరే మీ ఇంట్లో ఏం జరుగుతుంది ఏంటి అన్నది.